అక్క, అసలు నువ్వు ఇప్పుడు ఏం పని చేసినావు?
వీడియో ఎందుకు తీస్తున్నావు?
తీస్తే ఏమవుతుంది? కోతలు చూస్తున్నావు మంచిగా. నువ్వు ఏంది ఇది? ఏంది ఇది?
లే, 2-3 పనులు చెప్తే నాకు ఎట్లా తలకాయ పని చేస్తలేదు నాకు.
బెల్లం జర్రే తమ్ముడు.
ఈడ బెల్లం పోగొడుతుండే, ఆడ పాలు పొంగిపోయినాయి. మిడత మిడత ఆట ఆడుతుర్రు ఈడ.
అసలు ఏం చేస్తున్నావు?
కోపం వస్తుంది ఈరోజు నాకు.
అడలే అడలే, ఏం చేస్తున్నావు? పెడతా.
నీకు తెలియదా?
తెలియదు. ఏమో బెల్లం కట్ చేస్తున్నావు, పాలు కాగబెడుతున్నావు మరి.
పాలు వాయన్న ఆ బాధ నాకుంది, నువ్వు అడుగుతున్నావు.
ఇదే సమయంలో నిన్న ఫుల్ వీడియో తీస్తున్నా చెప్పరాదు.
అందరూ శివ ఎస్ఎంలో అయితే ఒక ఫుల్ వీడియో అప్లోడ్ చేసినాం, అందరూ చూసి
మంజులు అయితే సిగరెట్ తాగుతూ దొరికిందనమాట. ఒకసారి వెళ్ళి చూడండి.
వెళ్ళి చూడండి.